U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనం డిస్కస్ చేద్దాము. అదేంటంటే చాలా మంది కూడా కెరియర్ వైజ్ చూసుకుంటే జాబ్ మార్కెట్లో సాఫ్ట్వేర్ డెవలపర్ సైడ్ ఉన్నా కానీ లేదా ఫైనాన్స్ సైడ్ ఉన్నా కానీ ప్రస్తుతానికి చాలా జాబ్స్లో చాలా కంపెనీస్లో రిసెషన్ నడుస్తున్నట్టు మనకు తెలిసిందే. చాలా మందికి పే కట్స్ కానీ లేదంటే హైక్ రావడం కానీ ఆగిపోవడం కానీ లేదంటే వాళ్ళకు ఇండస్ట్రీ షిఫ్ట్ చేయాలంటే కావాల్సిన స్కిల్స్ వాళ్ళ దగ్గర లేకపోవడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకు ఫేస్ చేస్తున్నారు ఇవాళ మనం పూర్తిగా తెలుసుకుందాము. ఎందుకంటే ai అనేది ai సెక్టర్లో అంటే artificial intelligence అనే ఒక కేటగిరీలో చాలా జాబ్స్ ఈ రోజు కూడా ఉన్నాయి. రానున్న కొన్ని ఏళ్లలో కూడా ఈ ఈ యొక్క కేటగిరీలో జాబ్స్ అనేవి క్రియేట్ అవుతాయని చాలా మంది చెప్తున్నారు. కానీ అలాంటప్పుడు artificial intelligence గురించి చాలా మందికి అవేర్నెస్ లేదు, అవగాహన లేదు. అందుకని చెప్పి వాళ్ళు ఆ స్కిల్స్ని అక్వైర్ చేయలేకపోతున్నారు. ఆ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్ వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడ ఇంటర్వ్యూస్ అనేది ఇవ్వలేకపోతున్నారు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఈ ai మనం నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి? సో అలాంటప్పుడు ఇవాళ మనం మాట్లాడబోతుంది ఒక మంచి ఆన్లైన్ ప్లాట్ఫామ్ గురించి, అది కూడా గూగుల్ వాళ్ళది. గూగుల్ వాళ్ళు మనకు ai మీద పూర్తి నాలెడ్జ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో వాళ్ళ వెబ్సైట్ మనం ఇక్కడ చూసుకుంటే గూగుల్ క్లౌడ్ వెబ్సైట్లో ఏంటంటే మనకు ai సంబంధించింది, సైబర్ సెక్యూరిటీకి సంబంధించింది, డేటా అనాలిటిక్స్కి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. అది అది కూడా జాబ్ ఆపర్చునిటీస్ కోసం. సో ఇక్కడ చూసుకుంటే training to unlock job opportunities అనమాట. ఇంతకుముందు మనము సైబర్ సెక్యూరిటీ గురించి, డేటా అనాలిటిక్స్ గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాము, దాని కోర్సెస్ గురించి కూడా మాట్లాడాము. కానీ ఈ రోజు ai గురించి ఎందుకు మాట్లాడుతున్నాము అంటే ai ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తుంది. చాలా మంది ai ఫీల్డ్లో ఉంటే ఒకవేళ వాళ్ళ డిమాండ్ కూడా ఎక్కువ ఉండడం జరుగుతుంది, వాళ్ళకి శాలరీస్ కూడా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన టాలెంట్ మార్కెట్లో చాలా సప్లైలో చాలా తక్కువ ఉంది కాబట్టి ఇదే రైట్ టైం. ఒకవేళ మీరు కూడా ఈ యొక్క ట్రైనింగ్ని, ఈ యొక్క స్కిల్ని అక్వైర్ చేసుకోగలిగితే మీకు కూడా బయట మంచి ప్యాకేజెస్ వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. సో దీని గురించి మనం పూర్తిగా చూసుకుంటే ఏంటంటే ఈ కోర్స్ మనకు ఎటువంటి కోర్స్ ఉంటుంది, అలాగే ప్రస్తుతానికి ఎన్ని జాబ్స్ ఇందులో ఓపెన్ గా ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ గూగుల్ క్లౌడ్ గురించి మనము ఒక చిన్న ఇంట్రడక్షన్ చూసుకున్న తర్వాత వాళ్ళు మనకు సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ అనేది ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ai టెక్నాలజీస్ లో చాలా జాబ్ పోస్ట్స్ వచ్చాయి. అలానే ఇక్కడ మనం చూసుకుంటే వీళ్ళ దగ్గర మూడు లెవెల్స్ లో కోర్సెస్ అనేది ఉండబోతుంది, introductory, advanced and intermediate level అనమాట. అలానే ఇక్కడ మనం చూసుకుంటే A I powered employer recognise Google Cloud certificates అంటే ఏంటి దీనికి అర్థం అంటే ఇప్పుడు ఏ కంపెనీలో మనం జాబ్ చేయడానికి వెళ్ళినా కానీ గూగుల్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు అంటే ఇండస్ట్రీ ఇండస్ట్రీలో మనకు ఏమి మనం నేర్చుకుంటే ప్రాక్టికల్గా ఇండస్ట్రీలో మనకు పనికొస్తుంది అనేది గూగుల్ వాళ్ళు ఇక్కడ మనకు నేర్పిస్తారు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఏదైనా కాలేజ్లో ఏదైనా యూనివర్సిటీలో చదువుకుంటున్నట్లయితే మనకు మనం చదువుకున్న దానికి థియరీకి అండ్ ప్రాక్టికల్గా మనం జాబ్ చేసేదానికి కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని గూగుల్ వాళ్ళు ఎందుకు ఫీల్ చేస్తారంటే వాళ్ళకు తెలుసు కాబట్టి, వాళ్ళు day to day business to business ఆపరేషన్స్లో involve ఉంటారు, వాళ్ళకు ఇండస్ట్రీకి ఏం కావాలో తెలుసు అని చెప్పి వాళ్ళ స్టూడెంట్స్ని కూడా అదే ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని ప్రిపేర్ చేస్తూ జాబ్ రెడీ చేపిస్తారనమాట. సో అదే దీనికి ఇక్కడ అర్థం. అలానే మనం ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి ఐదు లక్షలకి పైగా cloud cyber security cloud cyber సెక్యూరిటీలో jobs అనేది ఓపెన్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే సెవెన్ ల్యాక్స్ పైగా ఇక్కడ మనకు క్లౌడ్ డేటా అనలిస్ట్ కోసం జాబ్స్ అనేది ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకు పూర్తి ఆ టెక్నాలజీకి ఎటువంటి కోర్స్ నేర్చుకోవాలన్నా ఆ స్కిల్స్ అనేది ఇక్కడ మనం గూగుల్ క్లౌడ్ లో నేర్చుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క లెర్నింగ్ జర్నీని మనం స్టార్ట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి మనకున్న జీమెయిల్ అకౌంట్తోని ఇక్కడ మనం రిజిస్టర్ లాగిన్ చేసుకొని ఆ కోర్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. దీని గురించి ఇంకొంచెం డీటెయిల్స్ మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మీ కెరియర్ అంటే ఒకవేళ మీరు టెక్కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు, లేదంటే ఆల్రెడీ మీరు టెక్ ఇండస్ట్రీలోనే ఉన్నారు కానీ మీ యొక్క కేటగిరీని చేంజ్, ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతానికి మీరు పైథాన్, జావా ఇలాంటి ఒక ఇండస్ట్రీలో ఉన్నారు. ఇక్కడ నుంచి మీరు మీ టెక్లోనే ఒక వేరే ఒక కేటగిరీకి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు. డేటా అనలిటిక్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, artificial intelligence కావచ్చు, మషిన్ లెర్నింగ్ కావచ్చు, ఏ ఒక్క కేటగిరీ అయినా కానీ వాళ్ళ దానికి సంబంధించిన టెక్ కెరీర్కి సంబంధించిన ఒక స్కిల్లింగ్ అనేది ఏదైతే మీరు స్కిల్స్ మీకు కావాలో ఆ స్కిల్స్ అనేది పూర్తిగా ఇక్కడ మీరు నేర్చుకోవచ్చు అనమాట. సో గూగుల్ క్లౌడ్ని తప్పకుండా మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కూడా నో కాస్ట్ యాక్సెస్ అనేది కూడా higher education institutions world wide గా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మీకు కావాలంటే మీరు కూడా ఒకసారి వెబ్సైట్ విజిట్ చేసి పూర్తి డీటెయిల్స్ చూసుకోవచ్చు. దీన్ని మనకు రిజిస్టర్ చేసుకోవాలంటే చాలా ఈజీ. అండ్ ఇంతవరకు మనం చెప్పినట్టు ఎంప్లాయర్స్ ఎవరైతే ఉంటారో అంటే కంపెనీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారు గూగుల్ క్లౌడ్ అఫిలియేట్ ఎంప్లాయర్ అయ్యి వాళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ ని అప్స్కిల్లింగ్ చేయడానికి అండ్ ఈ యొక్క స్కిల్స్ ఉన్న వాళ్ళకి జాబ్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు వస్తున్నట్లు ఇక్కడ మనకు తెలుస్తుంది. అండ్ ఈ వెబ్సైట్ లో మనకి ఏంటంటే పూర్తి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్లయితే సెక్యూరిటీ అండ్ ఐడెంటిటీ మీద ఐడెంటిటీ మీద ఒక కోర్స్ ఉంది, అప్లికేషన్ డెవలప్మెంట్ మీద ఒక కోర్స్ ఉంది, అలాగే ట్రైనింగ్ గూగుల్ క్లౌడ్ కోర్సెస్ లో మనకి ఏంటంటే ల్యాబ్స్ లో కూడా వాళ్ళు మనకు నేర్పించేటట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే డైరెక్ట్ ఇక్కడ మనం చూసుకుంటే గెట్ స్టార్టెడ్ ఫర్ ఫ్రీ పైన క్లిక్ చేసి మన ఈమెయిల్ ఐడితో ఇక్కడ మనం రిజిస్టర్ చేసుకొని ఆ ఈమెయిల్ ఐడితో ఒకసారి రిజిస్టర్ చేసుకున్న తర్వాత లోపల చాలా కోర్సెస్ ఉంటాయి, మనకు కావాల్సిన కోర్స్ మనం చూస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఒక్కొక్క పర్సన్ కి డేటా అనలిస్ట్ రిక్వైర్మెంట్ ఉంటే ఇంకో పర్సన్ కి సైబర్ సెక్యూరిటీ ఉంటుంది, ఇంకో పర్సన్ కి ai ఉండొచ్చు. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ లో వాళ్ళకి కావాల్సిన ఒక కోర్స్ ని బట్టి వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఆ కోర్స్ నేర్చుకున్న తర్వాత తప్పకుండా గూగుల్ నుంచి వస్తుంది కాబట్టి సర్టిఫికేట్ కూడా ఎంతో కొంత వాల్యూ ఉండి ఉంటుంది. కంపెనీస్ కూడా తెలుసు అనమాట, గూగుల్ అక్కడ ఏం నేర్పిస్తుంది అనేది కంపెనీకి తెలుసు, సిలబస్ ఏముంటుంది, కరికులం ఏముంటుంది కంపెనీకి తెలుసు. కాబట్టి మీరు ఒకవేళ ఒక మంచి గ్రేడ్స్ తో అక్కడ మీకు పాస్ అయ్యే సర్టిఫికేట్ వస్తే మీకు హైరింగ్ ఛాన్సెస్ అనేది పెరుగుతాయి. తప్పకుండా ఈ యొక్క ఆపర్చునిటీని చెక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.